ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మంత్ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి. అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం. తదుపరి మిథున రాశి. మిథునంలో మృగశిర ఒకటి, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మిథునానికి అధిపతి బుధుడు. మిథునాన్ని లగ్నంగా తీసుకుంటే కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో శని, శుక్రుడు, రాహువు, బుధుడు, మేషంలో గురు రాహు రవి, అలాగే వృషభంలో గురువు. వృషభంలో గురువు ఈ నెల పదిహేనో తారీఖు వరకు, అంటే మే నెల పదిహేనో తారీఖు వరకు గురువు వృషభంలోనే ఉంటారు. పదిహేను తర్వాత గురువు వృషభం నుంచి మిథునంలోకి మారుతారు. అందువల్ల మనకి సరస్వతి నది పుష్కరాలు ఈ నెలలో వస్తాయి. పది ఇరవై రెండో నెల ఇరవై పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి. అలాగే ఇరవై రెండవ తారీఖున హనుమ జయంతి జరుగుతుంది. అయితే తెలంగాణ ప్రజలకి హనుమ జయంతి చైత్ర పౌర్ణమిలో అయిపోయింది. కానీ ఈ తెలంగాణ ఆంధ్ర ప్రజలకు మాత్రం ఇరవై రెండున మే ఇరవై రెండున హనుమ జయంతి జరుగుతుంది. ఈ రాశి వారికి, మిథున రాశి వారికి ఈ కాలం మిశ్రమ కాలంగా ఉంటుందని చెప్పవచ్చు. వీళ్ళకి మంచి ధనం లభించే అవకాశాలు బాగా ఉన్నాయి. విద్యార్థులు కష్టపడటం వల్ల విద్యలో అభివృద్ధిని సాధిస్తారు. వారు ఎగ్జామ్స్లో పరీక్ష పాస్ అవడము పరీక్ష పాస్ అవడము తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీళ్ళు అభివృద్ధిలోకి రావడము, మంచి సీట్లు దొరకడము జరుగుతుంది. తల్లిదండ్రులు విద్యార్థుల వల్ల తల్లిదండ్రులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వల్ల తల్లిదండ్రులకి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో ఉన్న వారికి మంచి వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా కూడా వాళ్ళ వ్యాపారం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇంకా వృత్తి చిన్న చిన్న వృత్తి వారైనా పెద్ద వృత్తి వారైనా కూడా వారి వృత్తులు బాగుంటాయి, ధనాదాయం బాగుంటుంది. వ్యవసాయదారులకి ఈ నెలలో నాలుగు ఐదు ఇరవై ఐదున డొల్లు కర్తరు ఉంటుంది. పదకొండు ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఐదు వరకు నిజకర్తలు ఉంటుంది. అందువల్ల మే నెలలో నీటికి ఇబ్బంది చాలా ఉంటుంది వ్యవసాయదారులకి. వర్షం కురిసే అవకాశమే చాలా తక్కువ. అందువల్ల నీటికి సంబంధించిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు వ్యవసాయదారులు చేసుకోవాలి. అందువల్ల వ్యవసాయదారులకి కొంచెం ఈ మే నెల కష్టకాలం అని చెప్పవచ్చు. ఇంకా ఈ రాశి వారు చాలా తెలివైన వారుగా ఉంటారు. ఎందుకంటే బుధుడు కూడా అధిపతి కదా. బుధుడు తెలివితేటలకి బుధుడు అనుకూలంగా ఉంటే వాళ్ళు తెలివితేటలు కలవారు అవుతారు. వారు సమయానుకూలంగా మాట్లాడగలుగుతారు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి బుధుడు బాగుంటే. ఎవరు ఏ విషయం అయినా తెలివిగా ఆలోచించగలగడం, తెలివిగా ఆచరించగలగడం జరుగుతుంది. బుధుడు బాగులేకపోతే కనుక వాళ్ళకి ఎంత ఆలోచన ఉన్నా బయట మాట మాట్లాడడం మాత్రం మాట్లాడలేరు. వాళ్ళు అనుకున్నది బయటికి చెప్పలేని అవకాశాలు ఉంటాయి. అందువల్ల బుధుడు అనుకూలంగా ఉన్నవారికి చాలా బాగుంటుంది. ఇంకా ధార్మికమైనటువంటి కార్యాలు చేస్తారు. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. బుధుడు జ్ఞానాన్ని, సంపదని ఇస్తాడు. అందువల్ల వీరు విష్ణు సహస్రనామం చే పారాయణ చేసినట్లయితే సంపద అనేది తప్పకుండా పెరుగుతుంది. బుధుడు జ్ఞానాన్ని కలిగిస్తాడు కనుక బుధగ్రహం అనుకూలంగా ఉండాలి. ఆటంకాలు ఉంటాయి వీరి పనులకి, కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. వాళ్ళకున్న ఆటంకాలని వీళ్ళు ఎదుర్కొంటారు. ఇంకా విందు భోజనాలు, గృహంలో మంచి కార్యక్రమాలు చేయడం, శుభకార్యాలు చేయడం చేస్తారు. అట్లాగే వీరు వేరే చోట జరిగేటటువంటి శుభకార్యాలకి వీళ్ళు వెళ్తారు. వీళ్ళు శుభకార్యాలకి అటెండ్ అవుతారు. అట్లాగే కొంతమందికి మాత్రం అంటే అనుకూలంగా ఏ గ్రహమైనా అనుకూలంగా లేకపోతే వీళ్ళకి అపనిందలు ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్త కూడా చాలా అవసరము. శత్రువుల వల్ల వీళ్ళకి కష్టం కలిగే అవకాశం ఉంటుంది. ధనం కూడా నష్టంగా ఉంటుంది. కృషికి తగిన గుర్తింపు కొంతమందికి ఉంటుంది. అట్లాగే వీళ్ళు విందు భోజనాలు అవి చేస్తారు. ఈ రాశి వారు బుధవారం గణపతి గణపతి గుడికి వెళ్ళి గణపతికి నేతి దీపం గుడిలో వెలిగించడం వెలిగించి గణపతి ప్రార్థన చేయడం వల్ల వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అది పెద్ద పరిష్కారం అని పరిహారం అని చెప్పవచ్చు. ఎంత వచ్చింది? మే ఇరవై రెండున ఉన్నది. అదేవిధంగా ఈ రాశి మార్పు వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది. అందువల్ల వీరికి గురు గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది. రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు. విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. గురుదృష్టి ఉంది కనుక, తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము, అలాగే ఉద్యోగానికి ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది. గురు అనుగ్రహం, గురు దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము, దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ గురుచరిత్ర పారాయణం కానీ చేయడము, విష్ణాలయాలు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది. వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము, వాకింగ్ చేయడము, అట్లా జిమ్కి వెళ్ళడము, ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు. అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు, అనారోగ్య సూచనలు కూడా లేవు. వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందువలనంటే నాలుగో తారీఖున డొల్లుకర్తలు ఉన్నది, పదకొండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజకర్తలు ఉంటుంది. ఈ కర్తలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే. అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము, నీరు వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది. దాన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడము అవసరం. అట్లాగే వ్యవసాయదారులకు కొంచెం కష్టకాలమనే చెప్పవచ్చు. ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమందికి ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది. అందువల్ల వీళ్ళకి అవమానం, అపనింద, సస్పెన్షన్ నుంచి వీరికి విడుదల కావాలి అని అంటే.